Paris Olympics లో భారత్ మూడో పతకం సాధించింది. పురుషులు యాభై మీటర్ రైఫిల్ మూడు పొజిషన్స్ విభాగంలో Swapnil Kushale కాంస్యం గెలిచాడు. దీంతో ఈ విభాగంలో పతకం గెలిచిన తొలి భారత క్రీడాకారుడిగా చరిత్రకెక్కాడు. ఫైనల్లో స్వప్నిల్ నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచాడు. అయితే మొదటి పొజిషన్లో నూట యాభై మూడు పాయింట్ మూడు పాయింట్లు సాధించి ఆరో స్థానంలో ఉన్న స్వప్నిల్ రెండో పొజిషన్లో ఐదో స్థానానికి ఎగబాకాడు. అయితే నిలబడి షూట్ చేసే పొజిషన్లో క్రమంగా తన స్థానాన్ని మెరుగుపరుచుకుంటూ మూడో స్థానంలో నిలిచాడు. మహారాష్ట్రకు చెందిన స్వప్నిల్కు ఇదే తొలి ఒలింపిక్ మెడల్ కాగా ఇప్పటి వరకు ప్యారిస్ ఒలింపిక్స్లో మూడు పతకాలు షూటింగ్లోనే వచ్చాయి. అంతేగాక అన్ని కాస్యాలే. షూటర్ మను భాకర్ రెండు కాస్యాలు గెలిచింది తెలిసిందే. మొదట మహిళల పది మీటర్ ఎయిర్ పిస్టల్లో కాంస్యం నెగ్గిన మను సరబ్జ్యోత్తో కలిసి మిక్స్డ్ పది మీటర్ ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో కంచు మోగించింది.